నమస్కారం, సింగం టీవీకి స్వాగతం. Three days waiting, no message. Pawan Kalyan in hotel, Babu in Galla Jayadev's house. With Babu, Kambhampati Rammohan Rao and few others, C M Ramesh and few others, Sujana Chowdary and few others. No message. Amit Shah busy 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 talking M P Maharashtra, no message. ఇది బాబు గారి పరిస్థితి. సూక్ష్మంగా మూడు రోజుల నుంచి అజాపజా లేదు, దిక్కు లేదు, పిలుపు లేదు. ఇక్కడ హైదరాబాద్లో ఉండగా పూర్తి స్థాయిలో ఎగేసుకొని భారతీయ జనతా పార్టీయే మమ్మల్ని పిలిచింది, మాతో పొత్తుకు ఉబలాట పడుతున్నది అనంటూ మనోళ్ళ పత్రికల్లో యమా యమా రాయించేసుకున్నాం కదా. ఇవన్నీ పురంధరేశ్వరి చెప్పకపోయినా ఏరేటోళ్ళు ఉన్నారు చేరవేయడానికి, ఏది బీజేపీ కేంద్ర నాయకత్వానికి. పురంధరేశ్వరి అయితే పాపం చెల్లెలు కాపురంలో నిప్పులు పోయటం ఎందుకులే అని ఆమె అయితే చెప్తలేదు, కానీ ఏరేటోళ్ళు చాలామంది ఉన్నారు. అసలు భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఒక్క శాతం కూడా ఓటు లేదు కదా, మరి బాబుకి ఎందుకు ఇంత పాకులాడుతున్నాడు? ఇప్పుడు ఒక్క శాతమైన ఓట్లు ఉంటే ఇదిగో ఆ ఒక్క శాతం ఓట్లు కనుక అటు ఇటు అయితే విజయ అవకాశాలు తల్లకిందులు అయిపోతాయి అని భయపడవచ్చు. ఒక్క శాతం కూడా ఓటు లేని ఆంధ్రప్రదేశ్లో ఒక్క శాతం కూడా ఓటు లేనటువంటి భారతీయ జనతా పార్టీ కడగంటి చూపుల కోసం బాబు ఎందుకు పరితపిస్తున్నట్టు? తెలుగుదేశం పార్టీలోనే అనేక మంది నాయకులు వద్దయ్యా వద్దయ్యా వద్దయ్యా, బీజేపీతో పొత్తొద్దు, మనకు నష్టదాయకము, ఎందుకంటే ముస్లింల ఓట్లన్నీ పోతాయి, ఇట్లా ఒకటి కాదు ఇంకా అనేకమైనటువంటి కష్టాలు ఉన్నాయంటే బాబు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో తగ్గడానికి సిద్ధంగా లేడు. ఎందుకై ఉంటుందంటారు? మీకు తెలియకపోతే కదా నేను చెప్పనీకి. ఎందుకంటే మొన్న ఆల్రెడీ జగన్ దెబ్బేశాడు, రెండేళ్ళు జైల్లో పెట్టించాడు. ఇది చూడబోతుంటే నిన్న వచ్చినటువంటి కోర్టు కేసు కూడా ఏది ఆ ఐఎంజీ భారత్ అనేటువంటి కేసు ఉంది కదా, బిల్లీరావు కేసు, అట్లాంటి కేసులు ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఈ వయసులో ఈ కేసులన్నింటిలో అసలే జగను కొంచెం రాజీ లేని వాళ్ళ నాయన మాదిరిగా కొంచెం కనికరం కూడా ఉన్నటువంటి మనిషి కాదు, కనికరం తక్కువ. సో శేష జీవితం జైల్లోనే గడపాల్సి వస్తుందేమో అనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఏదో ఒక విధంగా కాచుకోకపోతుందా, ఈ జగన్ కంట్రోల్ చేయాలంటే ఇంకా భారతీయ జనతా పార్టీ తప్ప మరే విధమైనటువంటి శక్తి ఈ భూమండలంలో ఈ విశ్వంలో లేదో. కాబట్టి మనం సేఫ్గా ఉండాలంటే, మన ఓల్డ్ ఏజ్లో మనం సేఫ్గా ఉండాలంటే, నిజానికి చిన్నబాబు కూడా పెద్దగా ఇష్టంగా లేడు. ఎందుకంటే ఈ బీజేపీ విపరీతమైనటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతా ఉంది, షరతులు విధిస్తూ ఉంది, నకరాలు చేస్తూ ఉంది. అసలు బీజేపీకి ఉండేటువంటి ఒక రకంగా రౌడీజం చేస్తూ ఉంది. వాళ్ళకేం బలం లేకపోయినా కూడా అన్ని టర్మ్స్ అన్ని డిక్టేట్ చేస్తూ ఉంది. కాబట్టి బీజేపీతో పొత్తు వద్దు నాయన అని చిన్నబాబు చెప్తా ఉన్నాడు. కానీ పిల్లకాకేం తెలుసు ఉండేది దెబ్బని, నీకు తెలియదులే నీకు తెలియదులే ఇంకా చాలా ఉన్నది. అదే కూడా కాదు, రేపు ఎలక్షన్ సందర్భంగా జగన్ని ఎదుర్కోవాలంటే, జగన్ బలవంతుడు కదా, జగన్ని ఎదుర్కోవాలన్నా కూడా భారతీయ జనతా పార్టీ అండ ఉండాలి. ఎలాంటి భారతీయ జనతా పార్టీ? కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలి. కానీ ఏ కళలో ఉన్నాడు? ఇప్పుడు రెండుసార్లు పిలిపించాడు, పెద్దగా మాట్లాడింది ఏం లేదు. పొత్తు అంటాడు, పొత్తు గురించి మాట్లాడు, సీట్ల సర్దుబాటు గురించి మాట్లాడు. ఎవరు? అమిత్ షా కానీ ఇటు నడ్డా కానీ ఇద్దరు ఎవరు మాట్లాడరు. పైపెచ్చు ఆ మధ్య పురంధరేశ్వరితో కబురు పంపినారట, ఏమని? తెలంగాణలో పార్టీకి అయ్యేటువంటి ఎన్నికల ఖర్చు మొత్తం బాబునే పెట్టుకోమను, అప్పుడు పొత్తు విషయం ఆలోచిద్దాం అని పురంధరేశ్వరి ద్వారా కబురు పంపారట. పురంధరేశ్వరి వచ్చి ఆ మాట, ఇవన్నీ మనకు విశ్వసనీయ వర్గాలు చెప్పాయి. పురంధరేశ్వరి వచ్చి, ఇదిగో మరిది గారు మరిది గారు అమిత్ షా గారు ఇటు అన్నారు, తెలంగాణలో ఖర్చులన్నీ కూడా ఎన్నికల ఖర్చు అంతా కూడా భారతీయ జనతా పార్టీది మీరే భరించాలట అని అంటే, అరే ఇంత ముందన్నా చెప్పకపోతే నేను రేవంత్ రెడ్డి కమిటీ అయిపోయినానే, కాంగ్రెస్ పార్టీ ఖర్చు అంతా నేనే పెట్టుకుంటానులే అని అని అంటే, మళ్ళీ పురంధర తీసుకు పురంధరేశ్వరి పోయి ఈ మాట అమిత్ షాకు చెప్పింది, ఇదిగో కాంగ్రెస్కు రేవంత్ రెడ్డి కమిటీ అయిపోయినాడట, కాంగ్రెస్ ఖర్చు అంతా కూడా ఆయనే భరించాలట అని అంటే, అని మళ్ళీ అమిత్ షాకు చెప్తే అమిత్ షా దానికి సమాధానంగా ఏం చెప్పాడు అంటే భలే ఆశ్చర్యపోతాము. మీ ఆంధ్రాలో సంక్రాంతి పండుగకి కోడి పందాలు ఉంటాయి కదా, కోడి పందాలు కాసేవాళ్ళు రెండు కోళ్ల మీద కూడా కాస్తారంట కదా. సచ్చిన కోడినేమో తర్వాత కూర వండుకొని తింటారు, రెండు కోళ్ల మీద కూడా కాస్తారట. అట్లనే చంద్రబాబును కూడా తెలంగాణలో జరిగేటువంటి ఎన్నికల్లో అటు కాంగ్రెస్ పార్టీ ఇటు భారతీయ జనతా పార్టీ రెండింటికి అవసరమైనటువంటి ఖర్చు మొత్తాన్ని ఆయన్నే భరించమనంటే అప్పుడు పొత్తు విషయం గురించి ఆలోచిద్దామన్నారట. సరే దాంతో తలగొక్కుని ఎట్టరా ఇట్లా అని అనుకొని అట్లా ఇట్లా సముదాయిస్తూ ఉండగా పక్కనే ఉన్నటువంటి రామ్మోహన్ రావు ఇంకోటి ఎవరో అన్నారట, లేదు సార్ మీరు నేషనల్ కాన్ఫరెన్స్ కన్వీనర్గా ఉండేటువంటి రోజుల్లో మోడీ చేత రెండు గంటలు టూ అవర్స్ వెయిట్ చేయించారు బయట రూమ్ బయట. అప్పుడు గో మోడీ ప్రొబేషన్ ముఖ్యమంత్రిగా ఉండేవాడు మన గుజరాత్కి. అయినప్పటికీ మీరు ఆయన కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా రెండు గంటలు వెయిట్ చేయించారు. అదేమన్నా కడుపులో పెట్టుకున్నాడేమో, లేదే మోడీ అట్లాంటివి కడుపులో పెట్టుకునేవాడు కాదే అని అనుకుంటే, ఏం లేదు మీరు ఆ మధ్య అమిత్ షా ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చినప్పుడు తిరుపతి దగ్గర అలిపిరి దగ్గర నల్ల జెండాలతోటి నిరసన ప్రదర్శనలు ఏర్పాటు చేశారు కదా, అట్టనే మంగళగిరి వచ్చినప్పుడు కూడా నల్ల జెండాలు నల్ల బ్యాడ్జీలు గుర్తుంది కదా. అంతే కూడా కాదు, మీ బామ్మరిది ఉన్నాడు కదా బాలయ్య, ఏమన్నాడు? భగా భగాకే మారెంగే, మార్ మార్కే భగాయంగే, అంటే కొట్టి కొట్టి పరిగెత్తిస్తాం, పరిగెత్తించి పరిగెత్తించి కొడదాం. ఎవరిని? నరేంద్ర మోడీనట. అప్పుడు ఆయన ప్రధానమంత్రిగానే ఉన్నాడు, ఈయన హిందూపూర్ ఎమ్మెల్యేగానే ఉన్నాడు. ఆ పక్కనే ఉండేటువంటి బ్లాక్ హ్యాట్ కమాండోస్కి తెలుగు రాదు కాబట్టి, అంటే వచ్చిరాని మన హిందీ, హైదరాబాద్ హిందీ, ఏది బాలకృష్ణ హిందీ అర్థం కాదు కాబట్టి బతికిపోయినాడు. కానీ లేకపోయినట్లయితే భగా భగాకే మారే మారే అంతే జరిగి ఉండేది. సరే, ఇవన్నీ ఇట్లా ఉండగా జనసేన ఎంకిపెళ్లి సుబ్బుసావుకు వచ్చినట్టు భారతీయ జనతా పార్టీలో సీట్ల సర్దుబాటు అనేటువంటిది అడు తిరిగి ఇటు తిరిగి మన పవన్ కళ్యాణ్ కొంప ముంచేలాగుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఇంతకుముందు ఎంత ఇచ్చాడు బాబు? ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు ఎంపీ సీట్లు కదా. ఇప్పుడు మూడు ఎంపీ సీట్లలో ఒకటో రెండో అటు భారతీయ జనతా పార్టీకి పోయేట్టున్నాయి. ఎందుకంటే ఆరేమో అసెంబ్లీ సీట్లు, తర్వాత ఏడేమో బీజేపీకి లోక్సభ సీట్లు కావాలని అడుగుతూ ఉన్నట్లు వినికిడి. ఇట్లా రకరకాలైనటువంటి ఫీలర్స్ వదులుతూ ఉన్నారు ఢిల్లీలో కూర్చొని. ఎందుకంటే వీళ్ళు ఏం చేయడం లేదు, అక్కడ అక్కడ అమిత్ షా పిలుపునివ్వలేదు, ఎవరెవరితోనో మాట్లాడుతున్నాడు, చెట్లకు నీళ్లు పోసుకుంటా ఉన్నాడు, కుక్కల్ని ముద్దు చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి బయట తెలిసిపోతే కొంచెం అవమానకరంగా ఉంటుంది కదా. అందుకోసమని ఇదిగో బీజేపీ వాళ్ళు అన్ని సీట్లు అడుగుతున్నారు, జనసేనకి ఇన్ని సీట్లు ఇస్తున్నాము, వాళ్ళకి ఇన్ని సీట్లు, ఇటువంటివన్నీ కూడా రూమర్లు ఉంటాయి చూసారా ఈ మధ్య. ఇటువంటి ప్రచారాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి కనుక పంపిస్తూ ఉంటే ఈ హైదరాబాద్లో, తెలంగాణలో, ఆంధ్రాలో ఉండేటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా అబ్బో మా బాబు అక్కడ పొడి చేస్తూ ఉన్నాడు, ఎరగదీసేస్తూ ఉన్నాడు అమిత్ షాని అని చెప్పి అనుకునేదానికి వాళ్ళ మైండ్స్ని కొంచెం ఎంగేజ్ చేసేటందుకు గాను ఈ విధమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంత చేస్తే అసలు పిలిపే రాలే. ఎదురు చూసి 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 రోజు గడ్డాలు గీసుకుంటా ఉన్నారు. కానీ సాయంత్రం అయ్యేటప్పటికి మురుస్తూ ఉంది అంగుళ మందం, ఏమీ అక్కడి నుంచి అయితే పిలుపు రాలే. ఎందుకంటే బాబుకి తానే మంచి రాజకీయ నాయకుడు అనేటువంటి భావన ఉంది కదా. ఏమన్నా మాట్లాడితే ఫార్టీ ఇయర్స్ అంటే అంటాడు కదా. ఇప్పుడు గుజరాతీ బాబులు అంటే అటు మోడీ కానీ ఇటు అమిత్ షా కానీ వీళ్ళు రాజకీయం అంటే ఏందో భవిష్యత్తు నేర్పిస్తూ ఉన్నట్టున్నారు. సరే, ఇంతకీ ఈ ప్రకటనలో, ఈ న్యూస్ పేపర్స్లో వచ్చేటువంటి, ఎల్లో మీడియాలో వచ్చేటువంటి అన్ని పక్కకు పెడితే ఇంతవరకు తెలుగుదేశం జనసేన కూటమికి భారతీయ జనతా పార్టీ పొత్తు కలవబోతోందా లేదా అనేటువంటి విషయమై ఇంకా ఏ విధమైనటువంటి ఫైసలా కాలేదు, ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది జరగలేదు. ఇదిలా ఉంటే చిట్ట చివరిది ఏంటంటే పొత్తు కుదురుతుందేమోనని భారతీయ జనతా పార్టీలోని ఒక వర్గం చాలా వర్రీ అయిపోతుంది. వాళ్ళందరూ కూడా సోము వీర్రాజు, ఇది భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షుడు సోము వీర్రాజు చెవులు కొరికేస్తూ ఉండి మెసేజ్ల మీద పంపిస్తే కుదరటలేదు కదా, కుదరటలేదు కదా అని అడుగుతూ ఉన్నారట. అట్లనే పొత్తు కుదరదేమోనని పురంధరేశ్వరికి కూడా నిద్రపడతలేదట.
ఆయనకైతేనేమో సోము వీర్రాజుకైతేనేమో కుదురుతుందేమో అని, ఈమెకైతే కుదరదేమోనని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీలో అటు తెలుగుదేశం పార్టీతో వ్యతిరేకించే వాళ్ళు, ఇటు అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు, ఈ రెండు వర్గాలు ఉన్నాయనేటువంటి విషయం తెలుసు. అసలు మన తెలుగుదేశం పార్టీలోని కొంతమందినే అటు బీజేపీలోకి పంపించాడు కదా అప్పట్లో chandrababu. ఏదైతే కానీ ఇంకో ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు మొత్తం మీద అటో ఇటో తేలిపోబోతా ఉంది. బహుశా కుదురుతుందేమో, కానీ కుదిరినా కూడా చాలా అవమానకరమైనటువంటి పద్ధతిలో కుదురుతుందనే విషయంలో మాత్రం ఎవ్వరికి ఏ విధమైన సందేహాలు ఉండాల్సిన అవసరం లేదని మన విశ్వసనీయ వర్గాలు చెప్తా ఉన్నాయి. వీడియో బాగుంటే లైక్ చేయండి, దాన్ని నలుగురితో షేర్ చేయండి. సింగం టీవీకి సబ్స్క్రైబర్స్గా చేరి ఓ మర్చిపోకండి, ఆ పక్కన ఉన్నటువంటి గంట గుర్తు కూడా కొట్టండి.